అనగా ఒక ఊర్లో సూరయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతని భార్య నరసమ్మ. వారు తోటలోనే ఒక చిన్న గుడిసె వేసుకొని నివసించేవారు. ఒకరోజు ఉదయం సూరయ్య తోటలో తిరుగుతూ ఉండగా ఒకవైపున చెట్లు మేసి ఉండటం గమనించాడు. తోటంతా తిరిగి చూశాడు. కంచంతా బాగానే ఉంది. మరి జంతువులు లోపలికి ఎలా వచ్చాయి? సూరయ్యకు అర్థం కాలేదు. ఆ రోజు నుండి ప్రతి రాత్రి సూరయ్య మాటు వేసి కాపలా కాసేవాడు. పున్నమి రాత్రి రానే వచ్చింది. వెన్నెల పిండారబోసినట్లుంది. సూరయ్య జాగ్రత్తగా తోటంతా గమనిస్తూ ఉండగా ఇంతలో అద్భుతం జరిగింది. ఆకాశం నుండి ఒక కాంతి నెమ్మదిగా తోటలోకి దిగింది. అది ఒక అందమైన రెక్కల ఏనుగు. మిలమిలా మెరుస్తూ చాలా అందంగా ఉంది. సూరయ్య ఆశ్చర్యానికి అంతులేదు. ఆ ఏనుగు తోటంతా తిరుగుతూ తనకిష్టమైన ఆకులన్నీ మేయసాగింది. సూరయ్య ఏనుగును నెమ్మదిగా వెనకే వెంటాడుతూ ఉన్నాడు. ఉదయం కావస్తోంది. ఏనుగు ఒక్కసారిగా గింకరించి పైకెగిరింది. సూరయ్య గబుక్కున దాని తోకను పట్టేసుకున్నాడు. ఆకాశంలో ఎగురుతూ వింతలోకం చేరాడు. అక్కడ ఎటు చూసినా రత్నరాశులే. భవనాలన్నీ బంగారుమయం. జంతువులు ఆకాశంలో ఎగురుతున్నాయి. పక్షులు మాట్లాడుతున్నాయి. పాములు తోకలపై లేచి పడగలు విప్పి నాట్యం చేస్తున్నాయి. ఆహా, ఎన్ని వింతలు, ఎన్ని మాయలు! ఇక సూరయ్య కోరిందే తడవుగా అన్నీ ప్రత్యక్షమవుతున్నాయి. తనకు కావలసినవన్నీ మూట కట్టుకున్నాడు. మళ్ళీ పున్నమి రోజు రానే వచ్చింది. ఏనుగు తోక పట్టుకొని భూలోకానికి వచ్చాడు. తాను చూసిన ఈ వింతలన్నీ సూరయ్య ఊరంతా చెప్పాడు. వింత వస్తువులన్నీ చూపించాడు. కొంతమంది ఇతని మాటలు నమ్మలేదు. వారందరినీ వింతలోకం తీసుకువెళ్తానని చెప్పాడు. పున్నమి రోజు రాత్రి వారందరినీ తోటకు రమ్మని పిలిచాడు. పున్నమి రోజు రానే వచ్చింది. అందరూ చూస్తుండగా ఎంతో అందంగా మెరుస్తూ రెక్కల ఏనుగు తోటలో దిగి తనకు కావలసిన మేతనంతా మేసింది. ఉదయం కాబోతుండగా గింకరించి పైకెగిరింది. సూరయ్య దాని తోక పట్టుకున్నాడు. అతని కాలును తన భార్య నరసమ్మ, ఆమె కాలును మరొకరు, ఇలా అందరూ ఒకరి కాలును ఒకరు పట్టుకొని వేలాడుతూ ఆకాశంలోకి ఎగిరారు. చివరలో ఉన్న మల్లమ్మ ఒక ఆమెకు ఒక సందేహం వచ్చింది. ఓపిక పట్టలేక వింతలోకంలో గుమ్మడికాయలు ఎంత పెద్దవిగా ఉంటాయి అని పైవారిని అడిగింది. వారు తమ పైవారిని అడిగారు. అలా ఒకరినొకరిని అడుగుతూ ఆ ప్రశ్న చివరకు సూరయ్యకు చేరింది. సూరయ్య ఉత్సాహాన్ని ఆపుకోలేక గుమ్మడికాయలు ఇంత పెద్దగా ఉంటాయని చూపబోయి చేతులు చాచాడు. అంతే. తర్వాత ఏం జరిగిందో మీరే ఊహించి కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you friends. Please subscribe my channel.